INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. వి‌జయ‌న‌గ‌రం జిల్లాలో ఇంటర్ పరీక్షలు పకడ్బందీ ఏర్పాట్లతో షురూ అయ్యాయి. ఇంటర్ పరీక్షా కేంద్రాలను జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తనిఖీ చేశారు. నగరంలోని శ్రీ చైతన్య, గాయత్రి కళాశాలలు, ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రాలను జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. అక్కడి వసతులను, వైద్య, త్రాగునీటి సదుపాయాలను పరిశీలించారు. పరీక్షా కేంద్రాల చీఫ్ సూపరింటెండెంట్లతో మాట్లాడి విద్యార్థుల హాజరు శాతంపై ఆరా తీశారు. కొన్ని చోట్ల తరగతి గదుల్లో వెలుగు తక్కువగా ఉండడంతో వెంటనే లైటింగ్ ఏర్పాటు చేయాలని, విద్యార్థుల సీటింగ్ విధానాన్ని మార్చాలని సూచించారు. మాస్ కాపీయింగ్కు ఆస్కారం ఇవ్వకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుని పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఈ పర్యటనలో తహసీల్దార్ కూర్మనాథరావు, జిల్లా పరీక్షల కమిటీ సభ్యులు కె అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఇమ్మీడియట్గా బాల్కనీ మొత్తం క్లీన్ చేయించాలి బాబు.
సార్,
ఎందుకు పెట్టలేదు? ఎవరు? నేను గమనించాను, ఎవరు ప్రిన్సిపల్ ఎవరు?
బోర్డు నుంచి వస్తుంది. బిల్డింగ్ ఎలా ఉంటుంది?
ఆఫీసులో
జాగ్రత్తలు పెట్టకుండా రోడ్లు పెట్టుకోవాలి. వెహికల్స్ మూవ్మెంట్ అయ్యే విధంగా చూసుకోవాలి.
సార్ అలాగే పంపించండి.
మీరు ఒక్కరే ఉన్నారా?
నేను
మీరు అమ్మా,
పెన్షన్ కూడా ఇస్తాను.
ఏ నెంబర్ వస్తుందమ్మా?
నేను.
వీటిలో ఎవరు కొనుక్కోండి. వెనకాల తగలబెట్టిన చేస్తుంటే అక్కడ పెట్టుకోండి, ఎందుకు ఉంచారు అది?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.